ఇవన్నీ కూడా నీకు ఒకళ్ళు నువ్వు చేసిన తప్పు వల్ల. అడుగు దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు. అయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించమని దావీదు కన్నీరు కారుస్తూ ఏడుస్తూ మొదలుపెట్టాడు. ఏడుస్తున్నాడు, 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 ఏడుస్తున్నాడు. ఆ కన్నీళ్ళు కారుతుని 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 ఆ రూమ్ అంతా కూడా నిండిపోయింది, నిండిపోయింది, నిండిపోయాను. కూర్చున్న సాప తేలెట్లాడింది, తేలెట్లాడిందండి, తేలెట్లాడిందండి. ఒక్క తప్పు చేయటానికి కారణమైన ఏడవటం మొదలుపెట్టాడు. ఏడ్చాడు, ఏడ్చాడు, ఏడుతున్నాడు, ఏడుతున్నాడు. అయ్యా నన్ను క్షమించయ్యా, నేను చేసింది తప్పే ప్రభువా, నేను చేసింది తప్పేనయ్యా, నేను చేసింది తప్పేనయ్యా, నేను చేసింది తప్పేనయ్యా అని ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు, ఏడవటం మొదలు పెట్టాడు. సహోదరి సహోదరుడా, ఇదేంట్లో తొలగిపోయామో. నేను ఒక్కోసారి కూర్చొని ఏడుతుంటా, అయ్యా నేనే తప్పు చేసానేమో, మాట దొరక, చూపు దొర, కీల దొరక ఎలాంటి తప్పు చేసి క్షమించమని కూడా నేను కూడా ఒకసారి ఏడుస్తా ఏడుస్తా ఉంటా దేవుడి దగ్గర. సహోదరి లే, అడుగు, దేవుణ్ణి అడుగు, నువ్వు ఏ తప్పు చేసావో. దావీదు ఏడవటం మొదలు పెట్టాడు. లే, స్టడీ మోకాళ్ళ మీద ఉండు. ఏడవటం మొదలు పెట్టాడు, మోకాళ్ళ మీదలే. దావీదు ఏడవటం మొదలు పెట్టాడు. ఈరోజు నువ్వు కూడా ఏడు అడుగు, దేంట్లో తొలగిపోయావో, నీ చూపులో తొలగిపోయావో, నీ మాటలో తొలగిపోయావా, నువ్వు దేంట్లో తొలగిపోయావో అడుగు, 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 దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు. మోకరించండి, మోకాళ్ళ మీద రండి. యేసయ్యా, యేసయ్యా. దావీదు ఏడవటం మొదలు పెట్టాడు.